సాంస్కృతిక సమాఖ్య 50 ఏండ్ల స్వర్ణోత్సవ సభలు వైరాలో డిసెంబర్ 31న నిర్వహించాలని అరుణోదయ ఉమ్మడి ఖమ్మం జిల్లా కమిటీ నిర్ణయించింది. దాన్ని మేము అర్జునరావు గారు, బాబన్న, దర్గన్న, వైరా మండల టౌన్ డివిజన్ కమిటీ ఆ నిర్ణయాన్ని ఏకీభవించి దీని అమలుకి పూనుకున్నాం. అదేవిధంగా 2025 నూతన సంవత్సరానికి welcome చెప్తూ ఈ రెండు కార్యక్రమాలని సంయుక్తంగా ఈరోజు నిర్వహిస్తున్నాం.
బాయ్స్ బాయ్స్ కొంచెంసేపు కొంచెంసేపు కొంచెంసేపు.
వేదిక మీద POL, POW, TUCI, CPML, mass line, PDSU నాయకులు ఉన్నారు. వేదిక ముందు మన అభిమానులు, కార్యకర్తలు, అరుణోదయ సంస్కృత సమాఖ్య కళాకారులు ఉన్నారు. పిండిప్రోలు నుంచి ఆరంపలంకన్న, కత్తల మల్లన్న బృందం వచ్చారు. రామనరసయ్య నగర్ నుండి, ఖమ్మం నుండి PDS leaders Gunjuluru Prasad, Stalin, ఇంకా వెంకటేష్ మిత్రులు వచ్చారు. వీరందరికీ ప్రత్యేకంగా సిపిఎంఎల్ మాస్ లైన్ తరపున అభినందనల్ని తెలియజేస్తున్నాం. మనం కొంతకాలం విరామం ఇచ్చిన తర్వాత మళ్ళీ మొదలెట్టాము హ్యాపీ న్యూ ఇయర్ ప్రోగ్రాము. అందులో భాగంగా అరుణోదయ 50 ఏళ్ళ స్వర్ణోత్సవ సభని కలిపి జరుపుతున్నాం. మీ అందరికి కూడా అరుణోదయ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కానీ కొన్ని ముఖ్యమైన విషయాలు, 1974 మే 12వ తేదీన ఉస్మానియా యూనివర్సిటీలో పీడిఎస్ నిర్మాత జంపాల చంద్రశేఖర్ ప్రసాద్, వై కాశీపతి గారు, యలపర్తి రాజేంద్ర ప్రసాద్ గారు, నీలం రామచంద్రయ్య, ఈ ముఖ్యమైనటువంటి కానూరు వెంకటేశ్వరరావు గారి సారథ్యంలో ఈ సంస్థను ఏర్పాటు చేశారు. ఈ 2024కి 1974 50 సంవత్సరాలు పూర్తయ్యాయి. ఈ మజిలీలో శ్రీకాకుళ సాయుధ రైతాంగ పోరాటం జరిగింది. గోదావరి లోయ ప్రతిఘటన పోరాటాలు సాగుతూ ఉన్నాయి. అనేక మహిళా ఉద్యమాలు, కార్మిక ఉద్యమాలు, యువజన విద్యార్థి ఉద్యమాలు సాగుతున్నాయి. సెంట్రల్ యూనివర్సిటీలో రోహిత్ వేముల కులం రక్కసి కాటుకు బలైపోయారు. ఢిల్లీ యూనివర్సిటీలో ఉమర్ ఖాలిద్ 6 సంవత్సరాలు ఇవాళ జైల్లో నిర్బంధించబడ్డాడు.
ఇంకా అనేక మందిని జైళ్ళల్లో నిర్బంధిస్తున్నారు. ఉపా చట్టం పెట్టి బెయిల్ రాకుండా చేస్తున్నారు. నజీమ్ అనేటువంటి ఒక విద్యార్థి మ్యాన్ మిస్సింగ్ అయిపోయారు, పిహెచ్డి స్టూడెంట్ జేఎన్యూలో. ఇట్లా కార్మిక, కర్షక, విద్యార్థి, మహిళా, యువజన ఉద్యమాలలో అరుణోదయ ఒక పాటై సాగింది. సెలయేరులాగా ఇది ప్రవహిస్తున్నది. ఈ క్రమంలో రిక్కా సహదేవరెడ్డి కరీంనగర్లో ఒక యువజన కార్యకర్త, సాంస్కృతిక కార్యకర్తని ఎన్కౌంటర్లో కాల్చి చంపారు, రిక్కల సహదేవరెడ్డి. అదేవిధంగా ఇంకా అనేక మంది, సఫ్దర్ హాష్మి ఢిల్లీలో ఒక వీధి నాటక కళాకారుణ్ణి పట్టపగలే నడి రోడ్డు మీద ఢిల్లీలో ఆర్ఎస్ఎస్ గుండాలు హత్య చేశారు. మీ అందరూ కూడా తెలుసు సఫ్దర్ హాష్మి. గద్దర్ని కూడా ఆయన ఇంట్లోనే మఫ్టీలో ఉన్నటువంటి పోలీసు గుండాలు కాల్చేశారు. వెన్నులో తూటా దిగి ఈ మధ్య పోయిన సంవత్సరం ఆగస్టు 7వ తేదీన ఆపరేషన్లో ఆయన చనిపోయాడు. ఇది ప్రభుత్వం చేసినటువంటి హత్య. ఇంకా అనేక మంది కళాకారులు, అశోక్ నరాటి అనేటువంటి అతనికి మహారాష్ట్రలో ఉరిశిక్ష చేశారు. తర్వాత కోర్టుల్లో ఆయన పోరాడి పోరాడి ఉరిశిక్ష నుంచి బయటకు వచ్చారు. ఈ విధంగా కొంతమంది కళాకారులని ఉరిశిక్షల ద్వారా హత్య చేస్తున్నారు, కొంతమందిని బహిరంగంగా కాల్చివేస్తున్నారు, కొంతమందిని వివిధ రకాలుగా. డోలక్ దయానంద్ అనేటువంటి డోలక్ దయానంద్ని గద్దరు పక్కన పాటకి డోలక్ కొట్టేవాడు దయ. ఆ దయని ఢిల్లీలోని రైల్వే స్టేషన్లో కాల్చేశారు. డోలక్ దయానంద్ మీ అందరూ కూడా తెలుసు. బెల్లి లలిత, భువనగిరిలో బెల్లి లలిత ప్రజా కళాకారిణి, ప్రజల కోసం పాటపాడేటువంటి తెలంగాణ గాన కోకిలని 18 ముక్కలుగా ఎలిమినేటి మాధవరెడ్డి గుండాలు నయీంతోటి హత్య చేయించారు ఒక మహిళని. సుద్దాల భారతితోటి, సుద్దాల హనుమంతుతోటి ఒక ప్రజా కళాకారిణిగా ఆమె పాటలు పాడుతుంటే జానపద కళాకారిణిని ఆమెని 18 ముక్కలుగా నరికేసి ఒక్కొక్క బావిలో ఒక్కొక్క ముక్క వేశారు బెల్లి లలిత. ఇట్లా ప్రజల కోసం పనిచేసేటువంటి కళాకారుల్ని మహిళలని చూడకుండా, మగవాళ్ళని చూడకుండా, పిల్లలని చూడకుండా ఈ విధంగా ప్రభుత్వం, రాజ్యం, పోలీసులు కక్షగట్టి శ్రమజీవుల తరపున మాట్లాడేటువంటి వాళ్ళు లేకుండా చేయటం కోసం చేస్తున్నది. ఇట్లా ఈ అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య ప్రవాహం అనేటువంటిది కానూరి అమరుడైన, అరుణోదయ రామారావు అమరుడైన, ఏనుగు వెంకన్న అమరుడైన, కోడి శ్రీరాములు అమరుడైన, మన సుబ్బారావన్న అమరుడైన, అంతకుముందు పూర్వం సుద్దాల హనుమంతు, బండి యాదగిరి, గరికపాటి రాజారావు, సుబ్బారావు పాణిగ్రాహి, చిన్నబాబు, ఈ విధంగా వందల మంది శ్రీకాకుళం పోరాటంలో అమరులయ్యారు, గోదావరిలో రైతాంగ పోరాటంలో అమరులయ్యారు. అయినా ఈ అరుణోదయ సంస్థ ఎక్కడా స్తబ్దతకు గురి కాకుండా, ఆగిపోకుండా ఇది ఒక ప్రవాహంలాగా కొనసాగుతూనే ఉన్నది. కనుక ఈ సంస్థకి ఈ 50 ఏళ్ల సందర్భంగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ మరోసారి విప్లవ జేజేలు అమరులకి అరుణాంజలి తెలియజేస్తూ ఉన్నది. అన్నమరుడా పాట కానీ, సైసైమా జాజిరెడ్డి పాట కానీ, ఉయ్యాలో జంపాలో పాట కానీ, అరుణారుణ పాటలు అనే పాట కానీ, ఇంకా అనేక పాటలు, శక్తి, జయరాజు, నాగన్న, కానూరి, అరుణోదయ రామారావు, యశ్పాలు, వీళ్ళందరూ కూడా వైఎంకన్న, సుబ్బారావు అన్న, వీళ్ళంతా కూడా ఈ పాటలు రాసి ప్రజలలో మార్పు తీసుకురావడం కోసం, ప్రజల్ని చైతన్యవంతం తీసుకురావడం కోసం వాళ్ళు కళాకారులుగా పనిచేశారు. కొంతమంది వై వెంకన్న యాక్సిడెంట్లో చనిపోయారు, సుబ్బారావు అన్న గుండెపోటుతో చనిపోయారు, తాతగారు కానూరి వెంకటేశ్వరరావు గారు 100 ఏళ్ళ పండు వయసులో ఆయన తొడిమూలినట్లుగా ఆయన చనిపోయారు, రామారావు గారు గుండెపోటుతో చనిపోయినారు. అయినా ఈ అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య ప్రయాణం అనేటువంటిది రెండో తరం ఉన్నటువంటి నాయకత్వం ముందుకు తీసుకుపోతా ఉన్నది. ఆ విధంగా సిపిఎంఎల్ మాస్ లైన్ మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది, మీ వెంట ఉంటుంది. రెండో విషయం, ఇవాళ హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సరం. బాబన్న చెప్పాడు చక్కగా మొత్తం మన సంస్కృతి ఎట్లా ఉంది అని అంటే, ఇవాళ సినిమా థియేటర్ల దగ్గర రేవతి అనేటువంటి ఒక మహిళ చనిపోయింది. పుష్ప 2 అల్లు అర్జును ఒకసారి నేను థియేటర్ ముందుకు రాలేదని, ఒకసారి వచ్చానని, అక్కడ ఏం జరిగిందో నాకు తెలియదని ఇట్లా మీడియా ముందు అబద్ధాలాడి మన తెలుగు సమాజాన్ని పక్కదారి పట్టించి చివరికి ఎవరో ఒక ఉచిత సలహా ప్రకారంగా 2 కోట్ల రూపాయలు శ్రీతేజకు, రేవతికి, వారి కుటుంబానికి ఆర్థిక సహాయం చేసి గొప్పగా సహాయం చేసినట్లుగా నటిస్తూ ఉన్నాడు. కానీ మనందరూ కూడా సినిమా పిచ్చాలుగా చేసి, తాగుబోతులుగా చేసి, మన సంస్కృతిని ధ్వంసం చేసి, పెట్టుబడిదారీ సంస్కృతిని ప్రోత్సహిస్తూ ఇవాళ మనుషుల్లో మానవతా విలువలు లేకుండా, మానవీయ కోణాలు లేకుండా, ఒక సహాయ సహకారాలు, హెల్పింగ్ నేచర్ లేకుండా ఈ పెట్టుబడిదారీ సంస్కృతి వస్తువుల వెంట, వినియోగదారీ సంస్కృతి అంట మనల్ని పరుగులెట్టమని చెప్తా ఉన్నది. ఇవాళ బార్ షాపుల ముందు బార్లు తీరినటువంటి పరిస్థితి. డబ్బులు ఇవ్వలేదని ఖమ్మంలో ఒక కుర్రాడు ఒక కొడుకు తల్లిని చంపేశాడు. తాగడానికి డబ్బులు ఇవ్వలేదని ఆమె మెడలో ఉన్న గొలుసుతోటి ఆమెని బిర్రుగా బిగించి చంపేశారు. భార్యలను చంపేస్తూ ఉన్నారు, పిల్లల్ని చంపేస్తూ ఉన్నారు. జీవితం మీద విరక్తి కలిగినటువంటి ఒక IT ఉద్యోగి కూడా పిల్లల్ని, భార్యని చంపి గోతిలో పాతి పెట్టినటువంటి సంస్కృతి ఇవాళ దేశమంతా, ప్రపంచమంతా ఈ విధంగా ఒక విష సంస్కృతి అనేటువంటిది త్రాగటం వలన, గంజాయి వినియోగించడం వలన, తాగటం వలన, కొకైన్, హెరాయిన్ లాంటివి, బ్రౌన్ షుగర్ లాంటివి తీసుకోవడం వల్ల పిచ్చెక్కిపోయి వాళ్ళు ఏమి చేస్తున్నారో కూడా వాళ్ళకి తెలియక ఆ రకంగా మనుషుల మీద దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది మన సంస్కృతి కాదు. మన సంస్కృతి అంటే కష్టజీవుల సంస్కృతి, శ్రమజీవుల సంస్కృతి, పేదవాళ్ళ సంస్కృతి, ఆకలికి ఇబ్బందులు పడేటువంటి వాళ్ళ గురించి మనం ఆలోచించేటువంటిది మన సంస్కృతి, ఒక ప్రజా సంస్కృతి, మానవీయ సంస్కృతి మనది. ఆ సంస్కృతిని ప్రత్యామ్నాయ సంస్కృతిగా మనం అభివృద్ధి పరుద్దామని చెప్పి భావించి ఈరోజు కొద్ది మందితోటైనా కానీ ఈ నూతన సంవత్సర సభ, అదేవిధంగా అరుణోదయ 50 ఏళ్ల సభని నిర్వహించడం అనేటువంటిది చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకనంటే చాలామంది ఏటవాలుగా కొట్టుకుపోతూ ఉంటారు, వేల మంది, కోట్ల మంది. ఎదురీదే వాళ్ళు ఇద్దరు ముగ్గురే ఉంటారు. కానీ మనది సరైనటువంటి ఎదురీత, మనకి ఫలితం ఉంటుంది. ఏటవాలుగా కొట్టపోయేటువంటి వాళ్ళు గమ్యాన్ని చేరలేవరు, వారికి ఫలితం అనేది ఉండదు, వాళ్ళు జీవితాలు కోల్పోతూ ఉంటారు. ఏటికి ఎదురీది కష్టాలని ఎదుర్కొన్నటువంటి వాడే అగ్ని పరీక్షలు నెగ్గుతాడు, సమాజంలో ఒక నిండైన మనిషిగా నిలబడతాడు అనేటువంటిది. దానికోసమే ఇవాళ నూటికో కోటికో ఒక్కరు మాత్రమే ఉంటారు, వారే విజేతలుగా ఉంటారని సిపిఎంఎల్ మాస్ లైన్గా ప్రజా సంఘాలు POL, POW, TUCI, PDSU, అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం, AIUKS లాంటి సంఘాలు ఇవాళ ఈ ప్రజల్లో పనిచేస్తూ ఉన్నాయి. కనుక వీటికి మీ ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పి మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఈ నూతన సంవత్సర వేడుకలు మరింత గొప్పగా చేసుకుందామని మనం ఈరోజు బీడీలు తాగటం కానీ, సిగరెట్లు తాగటం కానీ, మందు తాగటం కానీ, లేదా ఇతరుల పట్ల దురుసుగా మాట్లాడటం కానీ, లేదా ఇతర బూతు పదాలు ఉపయోగించడం కానీ, ఇవన్నీ కూడా మనం మాట్లాడకూడదు. ఒక ప్రజాస్వామికంగా మంచి విలువలతోటి మనం మాట్లాడే మాటల్ని ఇతరులు రిసీవ్ చేసుకునే విధంగా, గ్రహించే విధంగా చక్కగా మంచి భాషను మాట్లాడేటువంటి వాళ్ళుగా ఉండాలని చెప్పి ఈ నూతన సంవత్సరం సందర్భంగా ఈ సభకు హాజరైన మీ అందరూ కూడా అభినందనలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అరుణోదయాలో అమరులైనటువంటి వీరులందరికీ కూడా విప్లవ జోహార్లు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా మరోసారి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.